సరే అండి. నేను తిన్నా ఆల్రెడీ, నువ్వు తినేసేయ్. అంత వాన సంపుతాంది మాది. ఒక్కరెవరో ఉన్నారు లైవ్‌లకు, పోయిర్రు లైవ్‌లకి వెళ్ళి. పప్పని బోవన్ రాపు, బోవన్ రాపుర్రి. ఏ. నమస్తే అన్న, ఎట్లున్నారు మళ్ళా? తిన్నరా? Welcome to our live. Sound వినబడతలేదా అన్న? వినిపిస్తుందా, వినిపిస్తలేదా? తిన్నరా అన్న?
నమస్తే అన్న. లొల్లి, నో లొల్లి, వర్షం, వర్షం. It's raining. It's raining, raining, వర్షం, వర్షం, వాన, వాన. వాన సౌండ్. వాన సౌండ్ అన్న. ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు లైవ్‌లో. అన్న జర లైక్ చేసేయ్ అన్న, లైవ్ లైక్ చేయి. నా మాట వినిపిస్తుందా? రామ్లా. Thank you, thank you so much అన్న. తిన్నరా అన్న? ఏం చేస్తారు? త్రీ మెంబర్స్ ఉన్నారు. ఫుల్ వర్షం వస్తుంది. నా మాట వినిపిస్తుందా, వినిపిస్తలేదో? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్‌లా. జర లైక్ చేయర్రి, సపోర్ట్ చేసేయర్రి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. Two members ఉన్నారు ప్రజెంట్. జర లైక్ చేయర్రి, అట్టగా చూస్తే ఏం రాదు కదా. జర లైక్ చేసేయర్రి. నా మాట వినిపిస్తుందా? నా మాట వినిపిస్తుందా? వాన, వాన, ఫుల్ వాన. ఓ కరెంట్ ఒక్కటే పోలేదు. మరి ఎందుకో ఇలా కరెంట్ పోలే. మా వాళ్ళు చిన్నగా ఏమన్నా అయినా కరెంట్ తీసేస్తారు. మరి ఎందుకు పోలేదో ఏమో. ఏం కూరలా రాములా అన్న? ఇయ్యాల ఏం కూరనా? ఇయ్యాల ఏందే అన్న? పొద్దుగాల బోడకాకరకాయ అన్న. మీది? అన్న సెవెన్ మెంబర్స్ ఉన్నారన్న. జర హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయర్రి. తిన్నరా? Welcome to our live. Eight members ఉన్నారన్న. ఏ ఊకే చెప్పింది అనుకో, ఇదే రామాయణం అవుతుంది. ఒక్కసారి చెప్పినా మళ్ళీ రెండు మూడు సార్లు చెప్తా. జర ఇప్పుడైతే లైక్ కొట్టేసేయరు అన్న. ఎయిట్ మెంబర్స్ ఉన్నారన్న లైవ్‌లా. ఎట్లున్నారన్న? అందరు మంచిగా ఉన్నారా ఇంట్లో? తిన్నరా? 16 మెంబర్స్ ఉన్నారు. వామ్మో రామ్లా. అన్న, మాది కూడా బొడకాకరకాయ కూర. అవునా అన్న? అవునా అన్న? మీది కూడా బొడకాకరకాయ కూరనేనా అన్న? ఎంత కొన్నారన్న పావు కిలా? మాయి చెట్లయ్యా అన్న కాకరకాయలు, బోడకాకరకాయలు మా చెట్లయి. అన్న 16 మెంబర్స్ ఉన్నారన్న. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live అన్న. అన్న జర సబ్స్క్రైబ్ కొట్టేసేయరన్న, లైవ్ లైక్ చేయర్రి. ప్రజెంట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారన్న. జర హైడ్లు ఉండకుర్రి మళ్ళా. హైడ్లు అస్సలకే ఉండకుర్రి అన్న రామ్లా. జర సబ్స్క్రైబ్ కొట్టుర్రి అన్న. ఫుల్ వర్షం అన్న, అయినా కూడా లైవే. చెప్పలేం, హాఫ్ లైవ్ అంటే హాఫ్ కెమెరా లైవ్ ఇస్తా కావచ్చు. నితిన్, నమస్తే, నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? డిస్టర్బెన్స్ అనుకోకుర్రి, ఫుల్ వర్షం, ఫుల్ వర్షం. హాయ్, హాయ్. ఎట్లున్నారు? మంచిగున్నారా? తిన్నరా? ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయర్రి. 25 మెంబర్స్ ఉంటారు. Thank you, thank you so much అన్న. Two likes. ఎట్లున్నారన్న? అందరు మంచిగా ఉన్నారా? మళ్ళా జర కొత్త వాళ్ళు అయితే ఛానల్ని నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోరన్న, లేకపోతే సప్పుడేక రార్రి.
ఎక్కడ నుండి అన్న లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేయరు. 23 మెంబర్స్ చూస్తారన్న. 2 లైక్స్ కానే ఉంది. ఇంకొక 2-3 లైక్లు కొట్టేసేయరన్న. 5 లైక్స్ అవుతాయి. 6 మినిట్స్ అవుతుంది అన్న. 23 మెంబర్స్ ఉన్నారన్న. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our live. ఓకేనా అన్న? మై బోడకాకరకాయ చెట్ల కన్నా తిన్నరా అన్న? మీరు కొన్నరా అన్న మై చెట్లనే? దీది జై భీమ్, జై భీమ్ అన్న. అన్న జై భీమ్ అన్న, జై భీమ్, జై భీమ్ అన్న. 14 మెంబర్స్ ఉన్నారన్న. జర హైట్లు ఉండకుర్రి మళ్ళా. తిన్నరా అన్న? ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి? ఎక్కడ నుండి నితిన్ మీరెక్కడ అన్న? 14 మెంబర్స్ ఉన్నారన్న. జర అస్సలకే అన్న ఫుల్ వర్షం అన్న. ఏమైనా డిస్టర్బెన్స్ అయితే I'm sorry అన్న. ఫుల్ వర్షం. Thank you so much అన్న. 5 likes, thank you so much. నచ్చితేనే ఒకసారి ఛానల్ పోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోపోర్రి. నచ్చకపోతే సపరేట్ రారన్న. లైక్ చేయర్రి. ఎందుకంటే లైవ్లోకి వచ్చినందుకు మన లైవ్ ఇంకెవరికన్నా షేర్ అవుతుంది మీరు లైక్ ఇస్తే. జర సబ్స్క్రైబ్ కొట్టురన్న, అట్టిగా చూస్తే ఏం రాదన్న. ఎక్కడ నుండి అన్న? ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? Welcome to our live అన్న. ఫుల్ వర్షం, ఫుల్ వర్షం అన్న. ఇప్పుడు ఒక 20 మినిట్స్ అవుతుంది కావచ్చు. ఫుల్ వర్షం. Thank you so much అన్న. నమస్తే నమస్తే. ఎట్లున్నారు? మిరియాలు ఎక్కడ నుండి? తిన్నరా? ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి? ప్రజెంట్ ఏడున్నారు? మీ దిక్కు వాన ఎట్లుంది? పోతా ఇక నేను. ఎటు ఎటు పోతావన్నా రామ్లా? ఎటు పోతావు అన్న? నైట్ డ్యూటీలా ఏమన్నా డే డ్యూటీలా అన్న? జరసేపు ఉండన్న లైవ్లా రామ్లా. అట్లా వచ్చి ఇట్లా పోతే ఏమవుతుంది అన్న? కొద్దిసేపు ఉండుర్రా అన్న. ఒక 0.1% డాటానన్న మన లైవ్లు ఉపయోగించరా అన్న? మిరియాలు తిన్నరా? ఎట్లున్నారు? మంచిగా. Thank you, thank you so much. Sixth like, thank you so much అన్న. ప్రజెంట్ 8 మెంబర్స్ చూస్తారన్న. జర అస్సలకే హైట్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేయరు. తిన్నరా? Welcome to our live. జర కొత్త అయితే జర ఛానల్ సబ్ చేసేసుకోర్రి. పాతలు అయితే లైవ్ లైక్ చేయర్రి. తుమారే భాష సమజ్ మే నయాతి ఆతి నయీనా అంటే నా భాష మీకు అర్థమైతలేదు అంటారా, లేకపోతే మీరు చేసే మెసేజ్ నాకు అర్థమైతలేదు అంటారా? అంటే నా భాష మీకు అర్థమైతలేదని నాకు అర్థమైందాడ. ఎందుకంటే గంత మంచిగా ఖచ్చితంగా చదివచ్చేది ఉంటే మంచిగానే ఉంటూ హిందీలా దెబ్బలు పడకపోతాం చిన్నప్పుడు. తుమారే భాష సమజ్ మే నయా తియా ఆతి నయీనా అన్న? నా భాష మీకు అర్థమైతలేదా అన్న? రామ్లా నా భాష అర్థమైతలేదా అన్న? అన్న మరి నాకు హిందీ రాదు కదనే రామ్లా, నేనేం చేయాలి? చెర్రీ నరసింహ అన్న చెప్పన్నా, ఏమైందన్న నవ్వబడుతుంది? నవ్వుతున్నావా? నవ్వుతున్నావు అన్న, నవ్వుతున్నావు నవ్వుతున్నావు. కొంతమంది వాళ్ళ మాటల్ని ఆ స్టిక్కర్లలోనే వ్యక్తపరుస్తారు. గది ముచ్చట. ఫోర్ మెంబర్స్ ఉన్నారన్న, జర హైడ్లు ఉండకుర్రి మళ్ళా. అన్న, మరి నీ భాష కూడా నాకు రాదు కదన్నా, ఎట్లా నేను ఎట్లా మాట్లాడాలన్నా? కొంచెం కొంచెం జర సమజ చేసుకో అన్న. నితిన్, నితినా, నితినా అన్న, ఏమైందన్న? నవ్వబడుతుంది రామ్లా. అన్న తిన్నరా అన్న? డ్యూటీకి వెళ్ళిర్రా ఇవాళ? నరసింహన్న డ్యూటీకి వెళ్ళిర్రా అన్న? ఫోర్ మెంబర్స్ చూస్తారన్న. మీరు ఒక్కసారి డబల్ ట్యాప్ చేసిరంటే లైవ్ మీద లైవ్ చేస్తుందన్న. జర డబల్ ట్యాప్ చేయురన్న రామ్లా. ప్రజెంట్ ఫోర్ మెంబర్స్ చూస్తారన్న. జర హైడ్లుండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి ఎక్కడ నుండి చెప్పేసేది. తిన్నరా? Welcome to our live అన్న. ఫుల్ వర్షం అన్న. మీ సైడ్ వర్షం కొడుతుందా? లేకపోతే మా కరీంనగర్ మీదనే ఉన్నదా? ఏ లేదు, మా ఊరి మీదనే ఉన్నదా? మీదికి కూడా వాన కొడుతుందా అన్న? ఫుల్ వర్షం అన్న ఇటు. మీకెట్లున్నాయి వర్షాలు? వర్షాలు వస్తున్నాయా అన్న? ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లా అన్న. ఫైవ్ మెంబర్స్ యాడ్ అయ్యిర్రు అన్న. జర లైక్ కొట్టేసేయర్రు అన్న లైవ్ను. సబ్స్క్రైబ్ కూడా కొట్టేసేయర్రి. ప్రజెంట్ 11 మినిట్స్ అయిపోతుంది అన్న లైవ్. ఎవరు చక్కగా రాలేదు. ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అంతే లైవ్లో. ప్రజెంట్ 11 మినిట్స్ అయిందన్న లైవ్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అంతే లైవ్లో. జర కొత్త లెవెల్ అని ఉంటే ఈ ఫైవ్ మెంబర్స్లలో నచ్చితే ఛానల్ సబ్ చేసేసుకోర్రి, లేకపోతే సప్పుడేక రార్రి. ప్రజెంట్ అయితే లైవ్ లైక్ చేయరు అన్న. సిక్స్ కానే ఉంది, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, లైవ్ సిక్స్ కానే ఉంది. ఎట్లున్నారన్న? అందరు మంచిగా ఉన్నారా? Welcome to our live. తిన్నరా అన్న? ఏం చేస్తారు? ఇంతకన్నా ఎక్కువ ఏం అడుగుతారన్న లైవ్లో రామ్లా? ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ చూస్తారన్న మన లైవ్ను. ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ చూస్తారు. జర హైడ్లు ఉండకుర్రి మళ్ళా. ఎవరైనా కామెంట్ చేస్తే దాన్ని బట్టి మాట్లాడచ్చు. ఏం కామెంట్ చేయకపోతే ఏం మాట్లాడుతున్నాం అన్న రామ్లా? సెవెన్ మెంబర్స్ చూస్తారన్న లైవ్. ఇవాళ చూసిన నా లైవ్లో 20 మంది. వాస్తవం. జన్మ ధన్యం పోర్రిగా. ప్రజెంట్ 12 మెంబర్స్ ఉన్నారన్న. చా, 12 మినిట్స్ అవుతుంది. అబ్బా, 12 మెంబర్స్ అంటున్నా. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. టూ మెంబర్స్ ఉన్నారన్న లైవ్లో. వీడు బెడ్షీట్లు అన్నీ ఎటో మోరుతుండు కదా భయ్యా. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారన్న లైవ్లో. త్రీ మెంబర్స్, ఒక్కరు ఎక్స్ట్రా వచ్చిర్రన్న లైవ్కు. ఇప్పుడు 12 మినిట్స్ అయిపోయిందన్న. ఇంకొక గంట సేపటి వరకు లైవ్ క్లోజ్ అవుతుంది అన్న. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయర్రి. Welcome to our live. జర కొత్త వాళ్ళు అయితే జర ఛానల్ సబ్ చేసేసుకోర్రి. పాత వాళ్ళు అయితే లైవ్ లైక్ చేయర్రి. ప్రజెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Thank you so much అన్న. జర హైడ్లో చూడకుర్రి మళ్ళీ లైవ్ను.
ప్రజెంట్ త్రీ మెంబర్స్ చూస్తారన్న లైవ్ను. Two members, two members చూస్తారన్న. ఘోరంగా ఉరుముతుంది ఈడ నిజంగా. ఉరుములు, మెరుపులు. వామ్మో! I will show you, ఆగన్నా. అయ్యో, మీకు చూపెడదామంటే వస్తలేదు కదా. అయ్యో, మళ్ళీ ఉరిమినప్పుడు చూపెడతా అన్న. ఫుల్ మెరుపులు వచ్చినాయి. ప్రజెంట్ వన్ మెంబర్ లైవ్లో ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారన్న. నేను మాట్లాడేది వినిపిస్తుందా?
సౌండ్ వస్తుంది కదా, భయపడుతుంది. కప్పు. నేను వస్తా.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా సూపిత్త టిండి. రారే రాయే పిల్లగా వసమాని చచ్చిపోనీనే ప్రేమ చూడు గుండెల్లా. అందుకే రాను రాను. నరసింహన్న, ఏందన్నా? మాకు బోడకాకరకాయలు కొన్ని ఇస్తారా? మీకు చెట్టు ఉంది కదా అన్న. ఇస్తామన్నా. అన్న రాయా అన్న, చెట్టే విక్కపోతు రా రాదన్న రాములా. ఏ కుర్తి కార్ అన్న నమస్తే అన్న. మస్తు రోజులైన లైవ్కి రాక. అన్న, నా మాట వినబడుతుందా మీకు? వానత్తంది, వానచ్చే వననచ్చేలో, సినుకు చినుకు వన్నెలతో చిటపట చిరు సవ్వడితో. నీలి మబ్బు కొరుల ఉడిమి జార విడిచి ఒళ్ళు మడిచి వానగానాడింది వయ్యారంగా. అబ్బో, అన్న నమస్తే అన్న, నమస్తే, నమస్తే అన్న. అన్న ఎట్లున్నారు? తిన్నామన్నా, మీరు తిన్నరా అన్న? Welcome to our live అన్న. అన్న ఫుల్ వర్షం, మీ దిక్కు వర్షం ఉందా? ఏ ఊరన్నా మీది? ఎక్కడ నుండి అన్న లైవ్? ఎక్కడ నుండి? ఫ్యాషన్ కరుగుడు లక్ష్మీనియా? లక్ష్మ. సరే అక్క, ఎక్కడ నుండి అక్క? ఎక్కడ నుండి?
అన్నా కనబడుతుందా? ఏమో కనబడుతుందా? వినబడుతుందా? వినబడుతుందా? వర్షం, వర్షం. నరసింహన్న. ఇప్పటిదాకా మ్యూట్లా ఉన్నది వీడియో. ఇవి పట్టుకుంటాయి పిల్లలకు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్‌లా. Thank you, thank you so much అన్న. ఒక లైక్ ఎవరో ఇచ్చేసిర్రు. ప్రజెంట్ శ్రీలేఖ. శ్రీలేఖ. ఎట్లున్నావు శ్రీలేఖ? పానుగంటి. అన్నా, ఇనబడుతుందా అన్న నీకు? నరసింహన్న.
బొంద కప్పుకోపో అన్నయ్య. అన్నయ్య బొంద కప్పుకున్నాడు, కప్పుకోపో.
అన్నా, ఉన్నవా లేవ్వానే రాములా?
తీయకద్దు, అన్నయ్య కప్పుకుంటాడు, అది తీయకు.
ఏ శ్రీలేఖ, పోయినవా? మా జూనియర్ అనుకుంటా మరి. వన్ మెంబర్ ఉన్నారు నా లైవ్‌లా. ఏ ఆగురా జరా. పప్పి పొట్టి. ఉన్నా అక్క, నమస్తే శ్రీలేఖ. నాకు కొంచెం చెవులు వినబడవు, కొంచెం ఇంకా గట్టిగా. నాకు కొంచెం చెవులు వినబడవు, కొంచెం ఇంకా గట్టిగా మొత్తుకోనా రాములా? అన్న, ఇక్కడ వానొత్తాందన్న, అందుకోసమనే గట్టిగా ఒర్రినా. యాక్చువల్‌గా ఇవ్వరిదాకా మన లైవ్ మ్యూట్లో ఉన్నది, ఆ మ్యూట్ చూసుకోకుండానే ఒర్రినా. అవు, మావోడు ఇంకా ఒర్రుతుండే ఎక్కువ. అన్న నరసింహన్న, ఏ శ్రీలేఖ, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావానే? అమ్మ ఎట్లుంది? డాడీ ఎట్లున్నాడు? అన్న, త్రీ మెంబర్స్ చూస్తారు, మూడు, మూడు, మూడు చూస్తారు. జర లైక్ కొట్టేసేయరన్న.
నాకు కొంచెం చెవులు వినబడయి, కొంచెం గట్టిగా మొత్తుకో అంటాండు అన్న. ఆల్ గుడ్ అక్క. ఏం చేస్తున్నావు శ్రీలేఖ? ఏంటి స్టడీ ఏంటిది? స్టడీ చేస్తున్నావా, ఖాళీయేనా? తిన్నావా అక్క? తిన్న చెల్లె, నువ్వు తిన్నావా? ఏంటి సంగతులు, ఏం చేస్తున్నావు? అన్నా నరసింహన్న, తిన్నావా అని అన్న నువ్వు? అన్న ఈడ సిగ్నల్ లేదన్నా, ఫుల్ వర్షం, ఫుల్ వర్షం. మెడికల్ కోడింగా? అవునా? ఓకే, చదువుకో, మంచిగా చదువుకో. నరసింహన్న ఉన్నవా అన్న? ఓ నరసింహన్న ఉన్నవా రామ్లా? నరసింహన్న ఉన్నవా అన్న రామ్లా? ఓ అన్న, వాయిస్ స్టక్ అవుతుంది అక్క. అవునా, క్లారిటీ లేదా? వాన, వాన వత్తాంది, వాన. వాన వత్తాంది రామ్లా. ఇక్కడ వాన వస్తుంది, వర్షం, వర్షం. చినుకు చినుకు వన్నెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు జర. మస్తు రోజులే కదా లైవ్‌కి రాక. ఏంటిది? లైవ్ నడుస్తుంది. ఏమని అంటావు? అగో, ఉరుముతుంది అది. అది ఉరుముతుంది. దాని పేరు ఉరుము. అన్న బాగా ఉందా? అర్థం కాలే అన్న. అన్న బాగున్నాడని అంటున్నావా అన్న? ఏమంటున్నావా? అర్థమైతలేదు అన్న. అన్న, 8 లైక్స్, 5 మెంబర్స్ ఉన్నారన్న లైవ్లా. జర హైడ్ ఉండకుర్రన్న, ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చెప్పేసేయరన్న. తిన్నరా? Welcome to our live. జర కొత్త వాళ్ళు అయితే జర ఛానల్ సబ్ చేసేసుకోరన్న, పాత వాళ్ళు అయితే లైవ్ లైక్ చేయర్రి. అన్న, వర్షం వస్తుంది, నా మాట క్లారిటీ వినబడతలేదు కావచ్చు కదా.
ఫుల్ వర్షం అన్న ఇక్కడ, ఫుల్ ఫుల్ వర్షం. కరీంనగర్, తెలంగాణ మరి, తెలంగాణ. ఫుల్ వర్షం అన్న. మా ఊళ్ళో ఫుల్ వర్షం కొడుతుంది. పట్టుకోవద్దు అట్లా. Thank you so much అన్న, 10 likes. Thank you, thank you so much అన్న. ఎక్కడ నుండి అన్న లైవ్? కప్పతు. నైన్ మెంబర్స్ లైవ్లా. Thank you so much అన్న, thank you, thank you so much. ఎక్కడ నుండి అన్న లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. తిన్నరా? Welcome to our live. జర కొత్తోళ్ళు అయితే జర ఛానల్ సబ్ చేసేయరన్న, పాతోళ్ళు అయితే లైవ్ లైక్ చేయరన్న. Thank you so much అన్న, లైవ్కి వచ్చినందుకు thank you so much. Present five members ఉన్నారన్న. ఎక్కడ నుండి అన్న లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. తిన్నా? Welcome to our live. Five members ఉన్నారన్న లైవ్లా. అర్థం కాలే అన్న. మీ యాకుర్తి కారంగమ్మ. హాయ్ వర్ you అంటే ఏంటిదన్న? Hi, how are you? మంచిగున్నా, మంచిగున్నా. మీరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్ ఉండకుర్రి మళ్ళా. సిక్స్ మెంబర్స్ ఉంటారు, హైడ్ ఉండకుర్రి మళ్ళా. ఎక్కడ నుండి లైవ్, ఎక్కడ నుండి చెప్పేసేయరి. ఫుల్ వర్షం. ఇంకా మరి రేకులు కాబట్టి ఫుల్ సౌండ్ వస్తుంది. 27 మినిట్స్, 27 మినిట్స్ అయింది ప్రజెంట్ అయితే. 27 మినిట్స్ అవుతుంది ప్రజెంట్. లచ్చిపురం బాపమ్మని మంచిగున్నారా? అన్న ఏందన్నా? అన్న ఏందన్నా? లచ్చిపురం బాపమ్మని మంచిగున్నారా అన్న? ఎవళ్ళన్నా? గా యాకుర్తి కారంగమ్మని అంటున్నావా అన్న? అమ్మ మంచిగున్నావా అమ్మ? నరసింహన్న అడుగుతాండు, ఎట్లున్నారు మీరు? మంచిగున్నారా మళ్ళా? అందరు ఎట్లున్నారమ్మా? ఇంట్లో మంచిగున్నారా? నరసింహన్న మళ్ళోసారి అడిగే. బాపమ్మని ఇంకోసారి, బాపమ్మని అవ్వ ఇంకోసారి అడుగు. ఓ లచ్చిపురం.